No birds harmed recording in this video. Hi friends, welcome to K H R farms. అందరికీ నమస్కారం. ఈరోజు టాపిక్ వచ్చేసి jagananna గారికి సంబంధించిన ఒక కోడి పుంజునైతే మీ ముందుకు తీసుకొని రావడం జరిగింది. చాలా రోజుల తర్వాత jagananna గారికి సంబంధించిన ఒక కోడి పుంజునైతే మీ ముందుకు తీసుకొని రావడం జరిగింది. ఇది వచ్చేసి రేజా క్రాస్కు సంబంధించిన కోడి పిల్లగా చెప్తున్నారు ఫ్రెండ్స్. రేజా క్రాస్ అండి. రంగు చూసుకున్నట్లయితే పచ్చకాకి డేగ. కోడిపిల్ల అయితే చాలా బాగుంటుంది, చాలా హుషారు. దీని యొక్క పర్ఫార్మెన్స్ కూడా చాలా బాగుంటుందని చెప్పి వివరించడం జరిగింది. సైజు ఇరవై మూడు అంగుళాల లోపు ఉంటుందని చెప్తున్నారు. బరువు విషయం చూసుకున్నట్లయితే మూడు కేజీలుగా ఉంటుందని చెప్పడం జరిగింది. వయసు వచ్చేసి పదమూడు నెలలు, సంవత్సరం ఒక నెలగా చెప్తున్నారు ఫ్రెండ్స్. కోడిపిల్ల అయితే ఫుల్ కండిషన్ ఉంటుందిగా చెప్తున్నారు. ప్రస్తుతానికి ఇప్పటికిప్పుడు తీసుకెళ్ళి కూడా వేసుకోవచ్చు అని చెప్పి క్లియర్గా చెప్పడం జరిగింది. అడ్రస్ చూసుకున్నట్లయితే నెల్లూరు జిల్లా ఆత్మకూరు నుండి నెల్లూరు జిల్లా ఆత్మకూరు నుండి jagananna గారికి సంబంధించిన కోడిది. ట్రాన్స్పోర్టేషన్ అనేది పాసిబిలిటీ ఏరియాస్కి, మెయిన్ మెయిన్ సిటీస్కి అవైలబుల్గా ఉంది. పుంజ యొక్క కాస్ట్ వచ్చేసి మూడు వేల తొమ్మిది వందల రూపాయలుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. మూడు వేల తొమ్మిది వందల రూపాయలుగా చెప్పడం జరిగింది. మీకు ఒకవేళ నచ్చి తీసుకోవాలనుకుంటే jagananna phone number video టైటిల్లో ఉంది. కావాల్సిన వారు మాత్రమే కాల్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం please subscribe my channel. Thank you friends. జై శ్రీరామ్.